ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కానివ్వండి, వేరే యాక్ట్స్ కానివ్వండి, సో వాటికి సంబంధించిన అవగాహన అనేది చాలా మందికి ఉండదు. సో ఈ యాక్ట్ రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు ఈ యాక్ట్ కూడా అవసరం లేదు మనకి. రాజ్యాంగము ప్రతి ఒక్క ఎవరైతే భారత పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని హక్కులు కల్పించింది, ఫండమెంటల్ రైట్స్ అంటారు. సో ఆ హక్కుల ప్రకారం ఏంటంటే ఎవరైనా వాళ్ళ ఇష్టానుసారం దేశం మొత్తంలో, తెలంగాణ మొత్తంలోనే కాదు, వాళ్ళ ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, తమిళనాడు వాళ్ళు కానివ్వండి, పంజాబ్ వాళ్ళు కానివ్వండి, అస్సాం వాళ్ళు కానివ్వండి, సో ఎక్కడి వాళ్ళైనా కానీ దేశంలో ఏ ప్లేస్ కన్నా వెళ్ళొచ్చు, ఏ ప్లేస్ కన్నా స్థిర నివాసం ఉంచుకోవచ్చు, ఏ విధమైన ప్రొఫెషన్ అంటే ఏ విధమైన వృత్తి అన్నా కానీ వాళ్ళు చేసుకోవచ్చు. చిన్నప్పుడు పెదరాయుడు అనేసి ఒక మూవీ వస్తుంది. సో దాంట్లో ఆ పెదరాయుడు మూవీలో అట్లా చెప్తుండే, సో వాళ్ళతో ఎవరు కూడా మాట్లాడొద్దు, మాట్లాడితే వాళ్ళకు కూడా ఇట్లనే అవుతుంది అనేసి మేము సిటీలో ఉండేటప్పుడు అనుకుంటుంటాం, అసలు నిజంగా ఇట్లా ఎక్కడన్నా జరుగుతాయా అనేసి. సో ఆ సినిమా వచ్చి కూడా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అవుతా ఉంది. సో ఆ సినిమా కూడా ఎప్పుడో పాతకాలంలో జరిగిన సినిమా అది. సో అది ఇంకా కూడా ఇక్కడ మన ఊర్లో జరుగుతుంది అని చూడడం అంటే చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. సో ఇదేదో మీ అందరినీ భయపెట్టాలనేసో, సో ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేయాలనేసో ఈ అవగాహన సదస్సు మేము పెట్టలేదు. సో ఇది మీ ఊర్లో పెట్టడం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది. సో ఇటువంటి టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ మళ్ళీ మన జిల్లాలో ఎక్కడ కూడా జరగొద్దు అనేసి. సో మెయిన్ ఏంటంటే అవగాహన లేకపోవడం. చాలామందికి ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కానివ్వండి, వేరే యాక్ట్స్ కానివ్వండి, సో వాటికి సంబంధించిన అవగాహన అనేది చాలామందికి ఉండదు. సో ఈ యాక్ట్ రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అసలు ఈ యాక్ట్ కూడా అవసరం లేదు మనకి. రాజ్యాంగము ప్రతి ఒక్క ఎవరైతే భారత పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని హక్కులు కల్పించింది, ఫండమెంటల్ రైట్స్ అంటారు. సో ఆ హక్కుల ప్రకారం ఏంటంటే ఎవరైనా వాళ్ళ ఇష్టానుసారం దేశం మొత్తంలో, తెలంగాణ మొత్తంలోనే కాదు, వాళ్ళ ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, తమిళనాడు వాళ్ళు కానివ్వండి, పంజాబ్ వాళ్ళు కానివ్వండి, అస్సాం వాళ్ళు కానివ్వండి, సో ఎక్కడి వాళ్ళైనా కానీ దేశంలో ఏ ప్లేస్ కన్నా వెళ్ళొచ్చు, ఏ ప్లేస్ కన్నా స్థిర నివాసం ఉంచుకోవచ్చు, ఏ విధమైన ప్రొఫెషన్ అంటే ఏ విధమైన వృత్తి అన్నా కానీ వాళ్ళు చేసుకోవచ్చు. అది మన అందరికీ కూడా రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది. సో ఆ హక్కుని ఆల్రెడీ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది. సో దాన్ని ఎవరైనా భంగం కలిగించిందంటే దానికి సంబంధించిన యాక్ట్ ప్రకారం వాళ్ళకి శిక్ష కూడా ఆల్రెడీ నిర్దేశించబడి ఉంది. బట్ అయినా కొద్దిమంది ఇంకా కొన్ని ప్లేసెస్లో ఇంకా కొన్ని ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి అనేసి ప్రత్యేకంగా ఒక చట్టం చేయాల్సి వచ్చింది. బట్ ఈ చట్టం కూడా అవసరం లేదు. ఆ చట్టం లేకుండా కూడా సివిల్ రైట్స్ అనే ప్రొటెక్షన్కి ఆల్రెడీ మనకి ఫండమెంటల్ రైట్స్ అనేసి రాజ్యాంగంలో ఆల్రెడీ ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ కూడా, మనం అందరం కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్నాం కాబట్టి సో మనం అందరం కూడా దానికి కట్టుబడి సో ప్రతి ఒక్కరిని సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు మీరు మీ మీరే ఉన్నారు. సో ఇప్పుడు ఎన్నో మనకు బీసీ ఆ కుల వృత్తులలో కూడా ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి. సో గౌడు సంఘం కానివ్వండి, ముదిరాజు కానివ్వండి, మళ్ళీ తర్వాత బెస్త కానివ్వండి, సో డిఫరెంట్ డిఫరెంట్ కుల సంఘాలు ఉన్నాయి. సో అందరూ అదే వృత్తులనే చేయాలి, వేరే వృత్తులకు వెళ్ళొద్దు అనేసి అంటే కుదురుతుందా? మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఎప్పుడో స్వాతంత్ర పూర్వము, ఎప్పుడో ఒక నాలుగైదు సెంచరీల బిఫోర్ ఎప్పుడైనా వాళ్ళ వృత్తిలో చేస్తే ఎప్పటికీ ప్రతిసారి వాళ్ళు అదే వృత్తిలో కంటిన్యూ కావాలనేది అది అంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మీలో కూడా అందరు మీరు చూస్తూ ఉంటారు, మీ రిలేటివ్స్లో అక్కడిక్కడ ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఉన్న వాళ్ళు ఉంటారు. లేరా అమ్మ? ఉంటారా? ఉంటారు. మీ రిలేటివ్స్లో వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు అయిన వాళ్ళు కంపల్సరీ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా కుల వృత్తులే చేయాలి, వేరే వృత్తులు చేయాలంటే అది పాసిబుల్ కాదు. సో ఎప్పుడెప్పుడైతే మనం కొద్ది కొద్దిగా డెవలప్ అవుతూ ఉంటామో వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఆ నైపుణ్యానికి తగ్గట్టుగా ఎక్కడ జాబ్ వస్తే వాళ్ళు ఆ జాబ్ చేసుకుంటారు. సో మనం ఇంకా పాతకాలం లాగా ఒకటే వృత్తిలో వీళ్ళే చేయాలా వాళ్ళే చేయాలనేసి ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు మీరు తమిళనాడు లాంటి ప్రాంతంలో చూసినారనుకోండి, సో ఇప్పుడు ఇప్పుడు మన దాంట్లో చేస్తే ఇప్పుడు పురోహిత్యం అంతా కూడా ఓన్లీ ఒక్క కమ్యూనిటీ వాళ్ళే చేస్తారు. సో పూజారి కానివ్వండి అటువంటివి. తమిళనాడు లాంటి స్టేట్లో పోయి చూస్తే అక్కడ అందరు చేస్తారు. సో ఈ కమ్యూనిటీ చేయాలని ఏం లేదు. స్టేట్ గవర్నమెంట్ ప్రోత్సహించి మరి అక్కడ అందరికీ కూడా వేదాలు అవన్నీ కూడా నేర్పించి మరి వేరే కాస్ట్ వాళ్ళందరికీ కూడా పురోహిత్యం అవన్నీ చేయడం అక్కడ నేర్పిస్తున్నారు. సో అట్లా ఎవరు వృత్తి ఇట్లా ఏదైనా వాళ్ళ నాలెడ్జ్ బట్టి ఉంటుంది. కానీ ఈ కులంలో పుట్టినారు కాబట్టి, ఈ ప్లేస్లో పుట్టినారు కాబట్టి వాళ్ళు అదే వృత్తి చేయాలి, ఇదే వృత్తి చేయాలనేసి రాజ్యాంగం మనకి ఎక్కడ కూడా రాసి లేదు. రాజ్యాంగంలో అట్లా చేయడానికి వీలు లేదని మాత్రం కంపల్సరీగా రాసి ఉంది. సో నా రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉంది. సరే, ఒక దురదృష్ట సంఘటన ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది. ఇక మీద అట్లాంటివి ఏం కూడా పునరావృతం కాకుండా ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనేది మన జిల్లా వ్యాప్తంగా కూడా కాకుండా ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలా, అదేవిధంగా మన ఈ విలేజ్లో కూడా, సో మన గ్రామంలో కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలనేది, సో దాని గురించి అనేసి మెయిన్గా రావడానికి ఇక్కడ జరిగింది. సో ఎస్పీ గారు చెప్పినట్టు చట్టం ఏమైతే చేయాలో చట్టపరంగా అదంతా కూడా ఎస్పీ గారు వాళ్ళ పరంగా వాళ్ళు చేస్తారు. సో మీరు ఎవరైతే వాళ్ళు ఇంకా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు, సో వాళ్ళు భయపడి వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా మీరు సమాచారం ఇవ్వండి, వచ్చి వచ్చి కలువమని చెప్పండి. కలిసి మాట్లాడితే ఏదైనా ఒక సమస్యకు పరిష్కారం వస్తుంది. సో అట్లా ఏమి చెప్పకుండా వెళ్ళిపోతే కూడా మళ్ళీ అది కేసు ఇంకా కూడా కాంప్లికేట్ అవుతూ ఉంటుంది.
నైట్ పూట పండుకోవడానికే భయం అవుతుంది సార్ మాకైతే.
సో రమ్మని ఒక నిమిషం నేను మాట్లాడను. సో రా వచ్చి రమ్మని రమ్మని చెప్పండి. సో అదేవిధంగా ఏమైనా అరెస్ట్ అయిన వాళ్ళు ఉంటే కూడా సో వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
పదిహేను ఇరవై రోజుల క్రితము ఒక ఫ్యామిలీ సార్, వాళ్ళు ఈ ఊర్లో ఒక ఆచారం ప్రకారము డప్పు కొడితే కొట్టానికి పిలిస్తే రావటం లేదని ఈ మెయిన్ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఫోర్స్ తోటి మిగిలిన వాళ్ళందరూ కూర్చొని ఒక తీర్మానం చేసి ఒక ఇరవై మూడు మందితోటి ఒక తీర్మానం రాసుకొని వీళ్ళని ఊర్లో నుంచి వీళ్ళతో ఎవరు మాట్లాడొద్దు అని బహిష్కరించినట్టుగా ఒక వాళ్ళు తీర్మానం చేశారు సార్. దాని మీద మా దృష్టికి రాగానే ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ చేసి దాదాపు ఒక పదిహేను మందిని ఇప్పుడు అరెస్ట్ చేసినాం సార్. పంతొమ్మిది మంది ఇంకా పంతొమ్మిది మంది పదిహేను మంది ఇంకా వాళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు సార్. వాళ్ళని కూడా త్వర తొందరలో పట్టుకుంటారు సార్. అది ఈ లోపల వీళ్ళు హైకోర్టు కూడా అప్రోచ్ కావడం జరిగింది సార్. ఇట్లా కుల బహిష్కరణ, సాంఘిక బహిష్కరణ జరిగింది అంటే కోర్టులో కూడా మేము కూడా అటెండ్ అయినాం సార్. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఆదేశం ఇవ్వడం జరిగింది సార్. అయితే ఇప్పుడు దాకా నేను వీళ్ళందరికీ చెప్పాను సార్, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే, ఏ ఎవరినైనా సరే బహిష్కరణ చేస్తే మాత్రం అది పీసీఆర్ యాక్ట్ ప్రకారము కేసు అవుతుంది. తర్వాత ఎస్సీ ఎస్టీలు అయితే డెఫినెట్గా ఎస్సీ ఎస్టీ కూడా కేసు కూడా అయింది. తర్వాత వీళ్ళకి మెయిన్ సార్ అంటే వాళ్ళతోటి కూడా నేను పర్సనల్గా ఇందాక పోలీస్ స్టేషన్ కూడా పిలిపించుకొని మాట్లాడాను. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోయి మాట్లాడాను సార్ నేను. వాళ్ళ చెప్పింది ఏంటంటే దాదాపు ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఇది నడుస్తుంది సార్. ఇది మొత్తం వాళ్ళని టార్గెట్ చేసి సేమ్ వాళ్ళ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆ ఉప సర్పంచ్తో వాళ్ళకి పడకపోవడం వల్ల వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా ఇల్లు కట్టడానికి ఒక టూ ఇయర్స్ వాళ్ళని సతాయించారు సార్. తర్వాత ఇల్లు కడతంటే కూడా వాళ్ళకి వర్కర్స్ రానికపోవటము, తర్వాత దాని మీద కూడా ఎవ్రీడే వాళ్ళకి పంచాయతీ అయింది సార్ అది. తర్వాత ఇంతకుముందు four five years back, seven years back కూడా ఇప్పుడు వీళ్ళ ఫాదర్ చనిపోతే ఊళ్ళో ఏదో దేవత పెట్టేటప్పుడు డప్పులు కొట్టాలంటే ఎవరు లేకపోతే వాళ్ళ అమ్మ ముసలమ్మతోటైనా డప్పులు కొట్టే కానీ ఎవరిని వదిలిపెట్టలేదంట సార్ వాళ్ళు. మా ఇంట్లో కొట్టేవాళ్ళు లేదంటే వాళ్ళ అమ్మాయితోటి కూడా వీళ్ళు మీ నాన్న పుట్టినందుకు మీరు డప్పు కొట్టాల్సిందే అని ఫోర్స్ఫుల్గా, అంటే చాలా అన్యాయమైన దురాచారం సార్ ఇక్కడ ఉంది, ఎక్కడ లేదు ఇది. దాదాపు వాళ్ళు ఇష్టమైతే పని చేస్తారు, ఇష్టం కాదు పని చేయరు. కానీ ఇది మాత్రం వాళ్ళు విన్న తర్వాత ఇది కరెక్టే సార్, బాగా హెరాస్మెంట్ ఉంది వాళ్ళ మీద. అంటే ఏ రకమైన వాళ్ళకి వాటర్ అయిపోవటము, తర్వాత వాళ్ళకి నాలుగు సంవత్సరాల నుంచి నల్లి లేకపోతే వాళ్ళ చేలో నుంచి బోర్ వేసుకొని ఇప్పుడు వాటర్ తీసుకుంటారు సార్ వాళ్ళు. తర్వాత ఎన్నోసార్లు ఈవెన్ రెండు మూడు సార్లు ట్వంటీ టూలో పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఇచ్చారు సార్. తర్వాత ప్రతి ప్రజావాణి కూడా పిటిషన్ ఇచ్చారట మాకు వాటర్ సప్లై ఇవ్వట్లేదని. కానీ ఇక్కడ సర్పంచి తర్వాత ఇక్కడ ఉన్న ఉప సర్పంచ్ వాళ్ళకి ఎగనిస్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా ఫెసిలిటీ రాకుండా చేశారనేది వాళ్ళ ఎలిగేషన్ సార్ వాళ్ళది. అయితే ఇప్పుడు వాళ్ళకి మెయిన్ భయం ఏంటంటే సార్, ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ కూడా మమ్మల్ని వీళ్ళు హెరాస్మెంట్ చేస్తారు, దానికోసం మాకు సెక్యూరిటీ కావాలా, తర్వాత మాకు ఇక్కడ అందరితోటి మాట్లాడి మా జోలికి ఎవరికి రాకుండా చేయాలనేది వాళ్ళ రిక్వెస్ట్ సార్ వాళ్ళది. ఇప్పుడు ఇప్పటి నుంచి మా పోలీస్ తరఫున ఎవ్రీడే పోలీస్ పార్టీ ఇక్కడికి వస్తుంది సార్. తర్వాత వీళ్ళు మెయిన్ ఇక్కడ ఉన్న వాళ్ళతో ఏం కాదు సార్, ఇప్పుడు ఎవరైతే పారిపోయారో జైల్లో ఉన్నారో వాళ్ళకి మెయిన్ కౌన్సిలింగ్ కావాలి సార్. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టుకొని మేము కూడా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేస్తాం సార్. ఫస్ట్ బైండ్ ఓవర్ చేసి తర్వాత వీళ్ళందరూ కూడా ఎవ్రీ వీక్ ఒకసారి మాట్లాడతాము. రెగ్యులర్గా పోలీసు ఇక్కడ వాళ్ళ పాయింట్ బుక్కి ఇమీడియట్లీ ఫోన్ చేయగానే ఐదు నిమిషాల పోలీసు వచ్చినట్టుగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము అరేంజ్ చేస్తాం సార్. ఫస్ట్ ఏంటంటే సార్, ఎన్ని మేము చేసినా కూడా వీళ్ళ మనసులలో మార్పు రావాలి. ఫస్ట్ వాళ్ళ తరపు నుంచి కూడా ఇట్లాంటి తప్పు అనేది ఫీలింగ్ వస్తేనే తప్ప ఇక్కడ అంత ఈజీగా మనం ఒక ఫ్యామిలీని టార్గెట్ చేసి చేస్తే, ఎందుకంటే విలేజ్ వాతావరణం చాలా ఘోరంగా ఉంటుంది సార్, నేను చూశాను. వాళ్ళు ఎట్లుందంటే కక్ష పెడితే వాళ్ళు వినరు అంత ఈజీగా. అందుకే చట్టం అందరి మీద ఉపయోగించి తప్పు చేసిన వాళ్ళందరినీ జైలు పంపిస్తే తప్ప ఇది కంట్రోల్ అయ్యే విధంగా లేదు సార్. మేము మాత్రం పోలీస్ తరఫున దీన్ని చాలా సీరియస్ తీసుకొని డెఫినెట్గా స్టెర్న్ యాక్షన్ తీసుకుంటాం సార్. ఈ కేసు కూడా వదిలిపెట్టకుండా తొందరగా ఛార్జ్షీట్ వేసి మళ్ళీ ఇట్లాంటి కాకుండా చేయాలనేది మేము ఇప్పుడు దాకా మేము మాట్లాడుకున్నాం సార్. మా ఎస్ఐకి కానీ మా సిఐకి డిఎస్పీ గారికి కూడా దీని మీద క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత ప్రజలు మీరు కూడా చెప్పాలా ఇట్లాంటివి జరగడం తప్ప కాదా, మీరు నిర్ణయించుకోవాలి. ఫస్ట్ మీలో నుంచి మార్పు రావాలా. ఎప్పుడు పోలీసు ఒకసారి పోలీసు అడుగు పెడితే మంచిది అనుకుంటారు, కానీ ఎప్పుడైతే కేసులు ఎక్కువైతే ఆ ఊరు డెవలప్ కాదు. పోలీస్ కేసులు పదిహేను అనుకో, మీ ఊరికి ఎవరు రావడానికి కూడా బంద్ చేస్తారు అంత. ఇక్కడ విజిట్ చేసి ఎస్ఐ అయితే ఎవ్రీ డే ఒకసారి అయినా వచ్చి విజిట్ చేసి ఆ విధంగా మేము అరేంజ్ చేస్తాం సార్ అంతా. తర్వాత సేమ్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అట్నే మన విఆర్ఓ కూడా ఏదైనా ఉంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొచ్చేట్టుగా, ఎందుకంటే చాలామంది చెప్పరు సార్ వీళ్ళు, ఏదైనా అయినా కూడా చెప్పరు. వాళ్ళు ఒకటే ఫ్యామిలీ. ఇప్పటి నుంచి అట్లా వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళని హెరాస్మెంట్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఎంత విలేజ్లో అందరూ కలిసి ఉండాలని, తర్వాత మీ అందరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళ జోలికి మాత్రం ఎవరు పోవద్దు, అట్లాగే వాళ్ళతో మాట్లాడుకుంటుంటాం. ఇప్పుడు మీకు సోషల్ బాయ్కాట్ అంటే అది కూడా తెలవాలి మీ అందరికీ. ఒక మనిషితో మాట్లాడకపోయినా బాయ్కాటే, అర్థమైందా? ఆ మనిషి రాగానే మీరు అందరు లేచిపోయారనుకో, అంటే మీరు సోషల్ బాయ్కాట్ చేసినట్టే. వీళ్ళు ఏం చేస్తారంటే సార్, వాళ్ళు అసలు ఆ మనుషులతో మాట్లాడరు ఎవరు, వాళ్ళ కలిసి చూడరు, వాళ్ళు ఎవరైనా షాపుకు పోతే వాళ్ళకి సామాన్ అమ్మరు, ఇవన్నీ జరుగుతాయి. అవి మాత్రం ఏది కూడా
లేదు సార్, అది తప్పు సార్. మేము ఇస్తాము, గిరిని కృష్ణని అడగండి, ఇస్తాం మేము, ఇయ్యమని కాదు.
అందరు కాదమ్మా, అందరు గురించి
అందరు
తాత ముత్తాతల నుంచి కలిసిమెలిసి కలివిడిగానే ఉన్నాం సార్.
చెప్తలేరు, ఎవరు కూడా చేయొద్దు. ఇప్పుడు అందరు కలిసి ఉంటేనే ఊరైతుంది.
ఉంటే మరి ఇది ఎందుకైంది? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు జరుగుతుంది.
అదే సార్, మొన్న పొరపాటున జరిగింది సార్, అది తప్పయింది, తప్పైంది క్షమించమని కాలు మొక్కుతాం అంతే.
ఇప్పుడు నమ్మకం కదా కలగాల, మీరు వాళ్ళ జోలికి పోవద్దు. ఇప్పుడు వాళ్ళు ఏమైనా నిజంగా తప్పు చేస్తే మాకు చెప్పండి వచ్చి.
ఆ గిరిని వాళ్ళని అడగండి, మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఎస్సీ ముదిరాజు అది అని ఏం లేదు, ఊర్లో అందరం కలివిడిగానే ఉన్నాం సార్. మొన్న మట్టుకు అది పొరపాటున జరిగిపోయిందేమో, దానికి తప్పైందని కాలు మొక్కమంటే మొక్కుతాం సార్.
ఏ అట్లా మొక్కు ఏం లేదు, మారితే సార్ మాకు మనిషి మీ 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 తప్పు తెలుసుకుంటే చాలమ్మా.
అట్లా అదే తప్పైందని చెప్తున్నాం కదా సార్.
ఓకే, ఇప్పుడు మన క్లియర్గా మీరు ఎన్ని చెప్పినా చట్టం మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉన్నది, అందరి మీద పనిచేస్తుంది. అది ఎవరు తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టాం, అది మాత్రం గ్యారంటీ చెప్తాను. వాళ్ళందరికీ ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఉంటుంది, ఆల్రెడీ హైకోర్టులో ఉన్నది. మేము వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టాం మేము.
వాళ్ళకు రక్షణ కల్పిస్తారు సార్.
అవును
మా నాకు ఒక కొడుకు ఒక బిడ్డే, అమ్మాయి పెళ్ళి అయిపోయింది, బాబు హోటల్లో జీతం ఉంటాడు.
అవును.
నేను ఒక్కదాన్నే ఉన్నా పన్నెండు రోజుల నుంచి, ఒక్కదాన్ని ఎట్లుంటున్నా, ఎక్కడ పోయిండో తెలియదు.
ఇప్పుడు ఎడిపోయింది నీ కొడుకు మరి మరి ఎందుకు పోవాలి, రావాలి కదా, పారిపోవడం ఎందుకు మరి?
ఏ చె అసలు ఫోన్ ఆన్లో ఉంటే కదా సార్. మరి తప్పు చే ఆ రోజు సార్, ఆ రోజు మేము బ్యాంక్లో ఉన్నాం సార్.
అంత అంత అంటే తప్పు చేసినట్టే కదా, ఎందుకు భయపడాలమ్మా? ఇప్పుడు మీ గవర్నమెంటే మీ ఊరు వచ్చింది కదా, డైరెక్ట్ రావచ్చు కదా, ఎందుకు పారిపోవాలా?
సార్ నన్ను నన్ను నా మాకు ఛాయిస్ ఇస్తే మేము కూడా మాట్లాడతాం సార్.
ఎవడో మీరందరూ కూడా ఎవరో చెప్తే ప్రాంప్ట్ వాడు పనికిరానుడు చెప్తే వింటున్నారు, మీరు పారిపోంటే పారిపోయారు. ఇది ఎంత ఘోరం సార్, ఒక్క సెల్ ఫోన్ లేదు, అసలు ఎంత ట్రాక్ చేసినా దొరకట్లేదు అసలు.
అట్లా కాదు, అది అది అయింది సార్, తప్పు అయిందని చెప్తున్నాం కదా సార్.
అంత పారిపోయే అవసరం ఏమొచ్చింది? ఏం మర్డర్ చేశారా లేకుంటే ఏమన్నా రేప్ చేశారా?
లేదు సార్, అదే సార్, లేదు సార్, అట్లాంటిది ఏది కాలేదు.
ఎందుకు పారిపోవాలి మరి? మరి
ఇదే చెట్టు కింద కూర్చున్నాము, మా మా రోజు ఆ రోజు మేము మా హస్బెండ్ మేము లేనే లేము, బ్యాంక్లో ఉన్నాం మేము ఆ రోజు.
అంటే ఏంది మరి? అంటే మీరు ఏంది, ఎవరన్నా కొంతమంది చెప్తే వాళ్ళ మాటలు విని చేస్తున్నారు ఇక.
మా.
ఆ ఇద్దరు ముగ్గురు చెప్పిన మాటలతో వింటున్నారు.